ప్రజాపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని బీఆర్ఎస్ పార్టీ నాయకులు కమలాకర్ చారి విమర్శించారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గోనెపల్లి గ్రామంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ప్రభుత్వం రైతులకు సంక్షేమ పథకాలు అందించకుండా కాలయాపన చేస్తుందని మండిపడ్డారు. 6 గ్యారంటీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు, రైతు బంధు, రైతు బీమా పథకాలు వర్తింపజేయాలని కోరారు.
కొంతమంది 501 అప్లికేషన్లకు ప్రతి ఒక్కరికి మళ్ళీ మీరు 501 గరిపట్టీలు ఎప్పుడైతే మీరు వసూలు చేసిర్రో ప్రభుత్వము తక్షణమే 500 మందికి కూడా ఇల్లు ఇవ్వాల్సినటువంటి ఒక బాధ్యత మీ మీద ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీరు ఏ ఒక్కరికి కూడా మీరు ఇల్లు ఇవ్వకుండా గరిపట్టీలు కట్టించుకున్నారో తప్పకుండా ప్రజల ఆగ్రహానికి లోనవుతారని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. రెండవది, ఇవాళ రేషన్ కార్డులు తూతూ మంత్రంగా వందలాది మంది పాపం ఇవాళ చాలా మంది బీరిపోయినటువంటి ఒక పరిస్థితి ఉన్నది. ఎన్నో ఏండ్ల కళ అది. ఎప్పుడో 2000 కేసీఆర్ గారు 2014లో సమగ్ర సర్వే చేసినప్పుడు ఆ రోజు వారి కుటుంబంలో ఒక ఉమ్మడి కుటుంబంలో వాళ్ళు విడిపోయినప్పుడు వాళ్ళ కొడుకులు కానీ కోడలు కానీ వాళ్ళకి సపరేట్గా రేషన్ కార్డు ఇచ్చినటువంటి ఒక అప్పటి నుంచి ఈ రోజు దాకా 10 సంవత్సరాల నుంచి మరి ఎంతో కొంత చాలా మంది ఆశపడతా ఉన్నారు, ఎంతో కొంత ఎంతో మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఎదురు చూసే తరుణంలో మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజాపాలనలో అప్లికేషన్ తీసుకున్నారు, మాకు రేషన్ కార్డు ఏ రకంగా వస్తుందని చెప్పేసి సంతోషపడేటువంటి ఒక వ్యక్తుల యొక్క వారి ఆశలను అడియాశలు చేసి ఇలా వాళ్ళని గాబరపరుస్తూ ఉన్నారు. తక్షణమే మళ్ళీ పునరాలోచించి మీరు ఎలక్షన్ల కన్నా మొదలే, మీరు ఎలక్షన్లకు పోయే మొదలే వీళ్ళందరికీ కూడా మళ్ళా పునరాలోచించి తప్పకుండా అర్హులైనటువంటి ఒక లబ్ధిదారులకు రేషన్ కార్డులు చేయాలి. లేని పక్షంలో తీవ్రమైనటువంటి ఉద్యమాలు కూడా గ్రామ స్థాయి నుంచి మొదలవుతుంది కనుక దీన్ని ఖచ్చితంగా పరిశీలించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.